ఈసారి నువ్వు ఐస్ క్రీమ్ కాదు కదా ఏం పెట్టినా తిన్నావు, నా జాగ్రత్తలో నేనుంటా.
మా జాగ్రత్తలో మేము ఉన్నాం.
ఏంటి?
బాలు గారు మీకు పాట పాడతామన్నారు.
నిజమా?
అవును.
ఆహా,
కాకపోతే ఒక కండిషన్.
ఏంటది?
ఆయనకు బాగా కావాల్సిన నూతన సంగీత దర్శకుడికి మీరు అవకాశం ఇవ్వాలి.
అంతే కదా?
అవును.
నేను తప్పకుండా ఇస్తాను. ఎక్కడున్నాడు అతను?
ఇదిగో రండి చూపిస్తాను. రండి రండి. ఇతనే నేను చెప్పిన మ్యూజిక్ డైరెక్టర్, ఈయనే నిర్మాత.
నమస్కారం.
ఏ నాకు నమస్కారం చేస్తున్నావా ఇంకెవరికైనా చేస్తున్నావా?
మిమ్మల్ని చూస్తే చేయించుగా నమస్కారం చేస్తున్నాను.
అబ్బో సరే, వీడు అడుగుతునే వాళ్ళ ఉన్నాడు కదా.
బాడీని చూసి ఎస్టిమేట్ చేయకండి, ఇతనిలో కళా తపస్సు ఉన్నాడు. మ్యూజిక్ తో ఫుట్బాల్ ఆడుకుంటాడు. యా,
కావాలంటే చూని వినిపించమంటారా?
అక్కర్లేదు, నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నాను. ఇతను డెఫినెట్ గా మ్యూజిక్ ఛాన్స్ ఇస్తాను. నువ్వు కోదండపాణి థియేటర్ దగ్గరకు వచ్చి కలు.
Thank you sir. Thank you.
Okay,
congratulations.
Thank you.
వదలక అతన్ని తగులుకో.
ఏమిటి అది మీరు నాకు చెప్పాలా? నా చూన్తో కచ్చి పారేస్తాను.
Very good.
నమస్కారం అండి.
స్వీట్ తీసుకో.
స్వీటా? ఏం స్పెషల్?
ఈ రోజు సంథింగ్ స్పెషల్ చెప్పుకొని చూద్దాం.
అది
ఇవాళ మీ గురువు గారి బర్త్డే మర్చిపోయావమ్మా.
sorry sir, many many happy returns of the day.
Thank you.
Accident తర్వాత కొంచెం.
నన్ను మర్చిపోతే పర్వాలేదు, సంగీతాన్ని మర్చిపోలేదు కదా.
Hello.
Hello,
I'm inspector Kamesh. వీరు సిబిఐ హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చారు. Mister Yashwant Sinha.
Hello. Hello
Sinha Saab, ఈమె శిరీష, వారి తాతగారు మిస్టర్ sp balasubramaniam, వారి పిఏ.
hello.
శిరీష్ గారి పోలికలతో ఉన్న పూజానారాయణ అనబడే lady criminal Anjali public school పిల్లల బస్ కిడ్నాపింగ్ కేసులో నాజర్ గ్యాంగ్లో వ్యక్తిని బయటికి తీసుకురావడానికి ఏసీపీ రమేష్ హత్య చేసి దాన్ని యాక్సిడెంట్గా నమ్మించి తన ప్రియుడితో పారిపోయిన ఆ పూజ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అందుకే ముందు జాగ్రత్తగా మీ దగ్గరకు వచ్చాం. మీకు ఏమాత్రం అనుమానం వచ్చినా సరే డబల్ త్రీ టూ త్రిబుల్ ఎయిట్ టూకి ఫోన్ చేసి చెప్పండి. See sir.
Bye.
Sirisha, Vijay నిన్నెందుకు హత్య చేయబోయాడో నాకు ఇప్పుడు అర్థమైంది. అతను ఆ పూజ నువ్వనుకున్నాడమ్మా.
రేప్ చేస్తలేదే అమ్మా, నిన్ను షేప్ చేస్తా. అరే ఎన్ని రోజు పాత స్టైల్ పాటలు వాడతావే, నీకు పాత స్టైల్లో హెయిర్ కట్ చేసి నిన్ను పాప్ సింగర్ని చేస్తా. రేయ్ బిడ్డ భయపడుతుంది, దూరం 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 రావే, దూరం దూరం. అయితే నీకో సాయం చేస్తా, నిన్ను గదిలో బంధించి పామునిడుస్తా. అచ్చి బచ్చి హై తూ, అచ్చి బచ్చి హై తూ.
భయపెడకండమ్మా, నేను మీ అభిమానిని. మీరు ఎంత ఏడ్చినా ఆ దుర్మార్గుడి మనసు మారదమ్మా. మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తుందమ్మా.
నాకు సాయం చేస్తారా?
చెప్పండి అమ్మా, మీకోసం ఏదైనా చేస్తాను.
నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించేయండి.
అమ్మో, తాసుబాం కన్నా భయంకరమైన వాడు. వాడికి ఈ విషయం తెలిస్తే నా ప్రాణాలు తీస్తాడు. సరే, మీ పాట అంటే నాకు ఇష్టం. నేనేమైపోయినా పర్వాలే, మీరు బాగుంటే నాకు అదే చాలు. రండమ్మా.
ఏం జబర్దస్త్ యాక్టింగ్ చేసిండ్రా కొడుకు. యాక్టింగ్లా మనల్ని మించిండు. గాని పని అయితే చేసిండు గాని మరి నా పని ఏం చేయాలి కదా. Hello, police station.
తాతయ్య, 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 దాన్ని దగ్గరికి రానికండి. విజయ్ అన్నం చెప్పిన హంతకురాలు ఇదే. మనల్ని కూడా చంపడానికి ఏ బాంబుతోనో వచ్చి ఉంటుంది.
లేదు తాతయ్య, నేను మీ శిరీష్ని, నన్ను నమ్మండి తాతయ్య.
దాని మాటలు నమ్మకండి. పోలీసులు ఎతుకుతున్న హంతకురాలు ఇదే.
మీరే నన్ను నమ్మండి, నేను మీ శిరీష్ను. అసలు ఏం జరిగిందంటే,
జరిగిందేమిటో ఆయనకి బాగా తెలుసు. హత్యలు చేయడంలో ఆరితేరిందానివి. అబద్ధాలు చెప్పి ఎవరిని మోసం చేయలేవు. ఇంకా ఎవరిని చంపాలని వచ్చావు?
నేనెవరిని చంపలేదు, నా మాట నమ్మండి.
పోలీసులు నాకంతా ఫోన్ చేసి చెప్పారు. నువ్వేం చేస్తావో అని కంగారుగా వచ్చాను. ఇప్పటికే భార్యాభర్తల మధ్య తుఫాను సృష్టించావు, ఇల్లు నరకం చేశావు. ఇక తప్పించుకోవాలని ప్రయత్నించుకో.
గురువు గారు, మీరు కూడా నన్ను
ఇంకేం మాట్లాడకు. చేసిన తప్పు ఒప్పుకొని పోలీసులకు లొంగిపో.
నిజంగా నేనే తప్పు చేయలేదు.
చూడు, నీకేం కావాలన్నా ఇస్తాను. డబ్బు కావాలా, నగలు కావాలా తీసుకో. ఆస్తి కావాలన్నా రాసిస్తాను. మమ్మల్ని మాత్రం ప్రశాంతంగా బ్రతకనివ్వు. కానీ అబద్ధం మాత్రం చెప్పుకో.
భగవంతుడా, నేనేం చేయను, వీళ్ళని ఎలా నమ్మించను?
Check her.
తాతయ్య,
కత్తుంది సార్. చూసావా తాతయ్య, దీని అసలు స్వరూపం బయటపడిపోయింది.
ఇప్పుడు చెప్పు తల్లి, శిరీష గారి దగ్గర క్యాసెట్లు ఉంటాయి కానీ కత్తులుంటాయా? ఏమిటి తెలీదు, ఊరుకో.
మాట్లాడుకో.
తండ్రిగా పెంచిన తాతయ్య నమ్మలేదు, జీవితాన్ని ప్రసాదించిన గురువుగారు నమ్మలేదు, చంపడానికి ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భర్త నన్ను నమ్ముతాడా? నమ్మడా?
ఆగరా, ఆగు, ఆగరా. రేయ్, నీకేనా చెప్పేది? ఏమిటి మూర్ఖత్వం? రేయ్, ఆగు, ఆగరా, వెళ్ళు, వెళ్ళు, వద్దు, నేను వద్దు. జై, ఏమిటో ఈ ఆవేశం? మనకి ఎందుకు వచ్చింది గొడవ? అంత పోలీసులు చూసుకుంటున్నారు కదా, దాని పాపం దానే పోని.
నా కళ్ళ ముందు నుంచి దీన్ని తీసుకెళ్ళిపోండి. Sirisha, Sirisha, please, I'm very sorry. Sirisha.
బావా, ఇన్నాళ్ళు శిరీషలో పెదబావని చంపిన ఆడది కనిపిస్తే ఇప్పుడు శిరీషకి తనని చంపాలనుకున్న భర్త కనిపిస్తున్నాడు. ఇప్పటికైనా శిరీషను అర్థం చేసుకో బావా.
విజయ్, పొరపాటు చేయడం మానవ నైజం. మనందరికీ ఇప్పటికైనా నిజం తెలిసింది, చాలా సంతోషం. ఆప్యాయతతో అనురాగంతో శిరీష మనస్సుకు కలిగిన గాయాన్ని మాన్పించి కలకాలం మీరిద్దరూ సుఖ సంతోషాలతో కాపురం చేయడమే మా అందరికీ కావాల్సింది. Wish you all the best.
నాజర్ ఎక్కడా?
నాకు తెలీదు,
చెప్పు, చెప్పవే, చెప్పు. నాజర్ ఎక్కడా?
నాకు తెలీదు.
రమేష్ ఎందుకు చంపావు?
ఆ రమేష్ ఎవరో నిజంగా నాకు తెలీదు.
చెప్పవే, చెప్పు.
నాకేం తెలీదు. నేను పూజని కాదు, శిరీషని.